బ్రిటిష్ పాలకులు భారతదేశ ప్రజలను హింసిస్తున్నప్పుడు ఒక చెరక ఒక దేశాన్ని బ్రిటిష్ పాలకుల గుండెల్లో రైలు పరిగెత్తించింది. ఒక చెరకా ఉద్యమం, దాని ద్వారా పుట్టిందే ఖాదీ. ఖాదీ ఆనాటి నుండి అంటే దాదాపు ప్రజాస్వామ్య అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 79 సంవత్సరాల వరకు కూడా ఒక నాయకుడి ఆత్మస్థైర్యాన్ని పెంచింది ఖాదీ ఉద్యమం. అంటే బాగా ఆలోచన చేయండి, స్వదేశీ ఉద్యమం మొదలైంది. బయట వాళ్ళ బట్టలన్నీ తీసుకొచ్చి భారతదేశం నడిబొడ్డున వేసి అగ్గిపుల్ల గీరి అంటబెట్టి మా ఖాదీ, మా వస్త్రం, మా ధైర్యం, మా చెరక అని ఈరోజు పట్టాభిషేకం చేసుకుంది. అంతటి ఘనమైన ఖాదీ ఈరోజు ప్రతి నాయకుడికి ఆత్మస్థైర్యంగా నిలువెత్తు నిదర్శనంగా మారింది. 79 సంవత్సరాలు ప్రజాస్వామ్యం అనుభవిస్తున్నాం మనం. కానీ ఈ 79 సంవత్సరాలలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఏంటి మరి? నిజంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు వేసుకునే డ్రెస్సు ప్రతి ఒక్క భారతీయుడు గుండెలపైన చేసుకొని ఒకసారి మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఆ డ్రెస్ నిజంగా బాగుందా? ఒక పిల్లాడి లోపల ఆత్మస్థైర్యాన్ని నింపుతుందా? ఒక పిల్లాడికి ఆ డ్రెస్సు నిలువెత్తు నిదర్శనంగా మారుతుందా? పిల్లాడి రూపం చూస్తే నేను చదువుకోవాలి, నేను చదువుకోవాలి అనే గుండె ధైర్యం వస్తుందా? ఎందుకింత నిర్లక్ష్యం ప్రభుత్వ పాఠశాలల పైన? 79 సంవత్సరాల స్వాతంత్ర్యం కదా మనకు వచ్చి సిద్ధించింది, దాని ఫలాలు అనుభవిస్తున్నాం కదా, దానికి సంబంధించిన ప్రజా భాగస్వామ్యం కూడా ఉంది కదా. ఇక్కడ ప్రజలు పన్నుల ద్వారా ఎన్నుకున్న ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది కదా. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు మనం బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నాం. ఎక్కడికి వెళ్తుంది? విద్యకు ఏం జరుగుతుంది? విద్యకి ఇంత గ్రహణం ఎందుకు వచ్చింది? ఒక పీడ విద్య పైన ఎందుకు ఇంత పీడ కనిపిస్తూ ఉంది? విద్యా వ్యవస్థ మారాలి, విద్యార్థులు మారాలి. విద్యార్థులకు మేము బట్టలు ఇస్తున్నాం అని చాటి చెప్పడం కాదు గర్వం. ఏ బట్టలు ఇస్తున్నావు, ఏ నాణ్యత ఇస్తున్నావు, విద్యార్థుల లోపల నీవు ఇచ్చే బట్టల ద్వారా ఎంత ఆత్మస్థైర్యం నిండుతుంది, ఆ విద్యార్థుల యొక్క భవితకు మీరు ఏ రకంగా పునాదులు వేస్తున్నారు, ఆ విద్యార్థుల యొక్క శారీరక శ్రమ చదువు పైన ఏ స్థాయికి వాళ్ళని మొబిలైజ్ చేస్తూ ఉంది, ఎక్కడికి తీసుకెళ్తా ఉంది అనేది కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి డెఫినెట్గా. ఈరోజు విద్యార్థి రావాలి, 100% మార్కులు సాధించాలి అని చెప్పి మనం ఏదైతే ప్రభుత్వ ఉపాధ్యాయులను కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ మనము ప్రభుత్వం ద్వారా నినాదాలు ఇస్తున్నామో, అక్కడ విద్యార్థికి ఈరోజు మనం 3 పూటల తిండి పెట్టే పరిస్థితి కూడా మనం కల్పిస్తున్నాము. కానీ చదువులో మాత్రం వెనుకబాటు ఉంది.
మరీ ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళు వేసుకున్న వేషధారణలో కూడా పూర్తి స్థాయిలో వెనుకబాటే ఉంది. ఆ డ్రెస్ చూస్తే ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మీ ఇప్పుడు నాయకులారా, మీరు మీ భార్యలను అడగండి ఒకసారి, మీ పిల్లలను అడగండి, మీరు మీ భార్యని మీ పిల్లల్ని అడగండి నాయకులారా. మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, సీఎం కానీ, మన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒకసారి మీ ఇంట్లో మీ వైఫ్ని అడగండి, నేను ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి డ్రెస్ ఇచ్చాను, చాలా బాగుందా అంటే మీరు ఇచ్చారని చెప్పట్లేదు, ఒకసారి బాగుందా అని అడగండి. ఆ పిల్లల వేషధారణ చూస్తే వాళ్ళకి నిజంగా ఆత్మస్థైర్యం వస్తుందా అని ఒకసారి అడగండి. మారాలి, ప్రభుత్వ పాఠశాలలు తప్పకుండా మారాలి. నేను గత నెలలో మొదలుపెట్టిన ఒక వేషధారణకి సంబంధించి డ్రెస్ ఇలాగా ఉండాలి, ప్రతి విద్యార్థి కూడా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా షూజు, సాక్స్, బెల్ట్, టై వేసుకొని రావాలి. మంచి స్టూడెంట్గా అంటే చూడ చక్కని మంచి లక్షణాలతో విద్యార్థి ఊరి నుంచో, గ్రామీణ ప్రాంతం నుంచో, పట్టణం నుంచో అట్లా ప్రభుత్వ పాఠశాలలకు వచ్చినప్పుడు నేను దేవాలయంలోకి వస్తున్నాను అనే ఆ దృఢ సంకల్పం ఆ విద్యార్థికి కల్పించాలి, కలగాలి కూడా. కలిగినప్పుడే చక్కటి విద్య ఆ విద్యార్థికి లభిస్తుంది. దేశ పౌరుడిగా తన వంతు బాధ్యత భవిష్యత్ తరాలకు ఇచ్చే మంచి నిర్మాణం జరుగుతూ ఉంది. విద్య మారకపోతే మనం చూసే విద్యార్థులు, పౌరులు సమాజానికి చాలా వేరుగా ఉంటారు. మనం భరించలేము ఆ విద్యార్థులను, ఆ పౌరులను మనం చూస్తే భరించలేము రేపటి తరాలను. ఇప్పటికే కొంతమందిని చూస్తూ ఉంటే గంజాయి బ్యాచ్, ఇతరత్ర బ్యాచ్లను చూస్తే బాధేస్తుంది. ఎక్కడికి పోతున్నాం మనం? 79 years of Independence Day, where we are going still now? India has to be develop in more ways. మనం గర్వంగా చెప్పుకుంటాం మన దేశం ఎదుగుతుంది. ఎదగాల వద్దా అనేది పాలకుల పైన నిర్ణయంతో ఆధారపడింది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక నాయకుడు, నేను మీకు చాలాసార్లు చెప్తా ఉన్నాను, ఒక నాయకుడిని సరైన రీతిలో ఎన్నుకోకపోతే ఒక 1000 రూపాయలకు మసక బారితేనో, ఒక చీరకి మసక బారితేనో, ఒక గజ్జలకి మసక బారితేనో, ఒక క్వార్టర్ సీసాకి మందు మసక బారితేనో, ఒక బిర్యానీకి మసక బారితేనో నష్టం ఎవరికి జరగదు. నాయకుడికి 100% జరగదు. నష్టం జరిగేది ఎన్నుకున్న ఆ నియోజకవర్గ ప్రజలకి, మొత్తం రాష్ట్రానికి, తర్వాత భారతదేశానికి నష్టం జరిగేది మనకే. వీటికి అమ్ముడు పోతే నష్టం జరిగేది మనకే. తాత్కాలికమైన ప్రయోజనాల కోసం మంచి నాణ్యత గల వ్యక్తిని ఎన్నుకోకపోతే శూన్యం, అంటే జీరోగా అనిపిస్తుంది, బతుకంతా చీకటిగా అనిపిస్తుంది. మళ్ళీ ఐదేళ్ళు తిట్టుకుంటూ ఉండాలి, మనల్ని మనం తిట్టుకుంటాం, అవతలోని తిడతాం, మన సంసారాన్ని నాశనం, రకరకాల బాధలు, వ్యసనాలు ఇంకా చెప్పకూడదు. దాని గురించి అసలు మాట్లాడినా కూడా అంతటి దుర్భిక్ష దరిద్రం అంటారు దీన్ని. మారాలి, సమాజం మారాలి. మారాలంటే ఏం కావాలి? నేను భగవంతుడి పైన ఒట్టేసి చెప్తా ఉన్నాను, విద్యా వ్యవస్థని చూడండి ఒక్కసారి, మీరు నాకు అవకాశం ఇచ్చి చూడండి. ఒక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థి ఎట్లాగ తీసుకెళ్తానో మీరు చూడండి. ప్రైవేటు పాఠశాలకి ధీటుగా ఒక ప్రైవేటు పాఠశాలలో ఈరోజు కార్పొరేట్ విద్యా విధానంలో ఏదైతే ఒక స్టూడెంట్ వెళ్తూ ఉన్నారో అట్లాంటి నిర్ణయాత్మకమైన మంచి డ్రెస్సుతో ఉన్నత విలువలతో ఆ విద్యార్థిని అట్లా పాఠశాల ముందు దింపుతాం.
తల్లిదండ్రులందరూ సంతోషపడే విధంగా, మీ తల్లిదండ్రులందరూ సంతోషపడే విధంగా, మా అబ్బాయిని చూస్తే మేము గర్వపడే విధంగా నేను మార్చకపోతే నా పేరు మార్చుకుంటా. మీరు ఏ పేరుతో పిలిచినా సరే I'm ready to bear that. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్న విషయం. దయచేసి మీరు నన్ను ఆదరిస్తారని తెలియజేస్తూ, నా యొక్క నిర్ణయాత్మకమైన ఆలోచనలను కూడా బాగా ఆలోచిస్తారని తెలియజేస్తూ, ఇంకో నలుగురికి విషయాన్ని చాటి చెప్తారని తెలియజేస్తూ, ఇంకో నలుగురికి చెప్పండి ఇట్లాంటి మంచి వ్యక్తి అంటే సమాజంలోకి రాబోతున్నారు, అతను భగవంతుడి పైన కూడా ప్రమాణం చేస్తూ ఉన్నారు, ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పండి. మీరు చాలా మంచి జరుగుతుంది, ఖచ్చితంగా చెప్తున్నారు, చాలా మంచి జరుగుతుంది. ఒకసారి నా మీద కూడా మీరు ఒకసారి షాద్నగర్లో ఎంక్వైరీ చేసుకోండి. షాద్నగర్ నియోజకవర్గంలో నాకు సంబంధించిన వ్యక్తిత్వం పైన మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడైనా కూడా 100లో మీకు కనీసం 50% నా మీద నెగిటివ్ వచ్చినా నన్ను అట్లా తీసి పక్కన పెట్టేసండి. I'm ready to that. అంటే నన్ను తీసి అట్లా పక్కన పెట్టేసండి. నా నిర్ణయాల్లో నా ఆలోచనలు ఏమైనా చెడుగా అనిపిస్తే నన్ను అట్లా పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మంచి చెప్తే ఇంకో నలుగురికి చెప్పండి. బట్ లోకల్ అన్న వాడితో మీరు ఈర్ష్య, ద్వేషం, హర్షద్వర్గాలన్నీ కూడా నా పైన ఏమైనా ఉంటే అట్లా పక్కన పెట్టేసాను. ఎందుకంటే ఇవి ఎప్పటికీ పనికిరావు. మనిషి చనిపోయిన తర్వాత దీంట్లో ఒక గుణం కూడా మీకు పనికిరావు అని చెప్తూ 2028లో షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు నన్ను బలపరిచి మీ బిడ్డగా ఆశీర్వదిస్తారని తెలియజేస్తూ నమస్తే, మీ PRUTHVIRAJ.